ముందుకు వచ్చారు. ఆ తర్వాత సీన్ కట్ చేస్తే మున్సిపల్ ఎలక్షన్స్, కార్పొరేషన్ ఎలక్షన్స్లో ఎవరికి వాళ్లే పోటీ చేశారు.
హ్మ్. అవును.
అప్పుడు తెలుగుదేశం ఒకటికి పరిమితం అయితే వీళ్ళు మూడో ఏమో గెలిచినట్టున్నారు బీజేపీ వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
బీజేపీ వాళ్ళు కొన్ని గెలిచారు, అప్పుడు నడిచింది.
హ్మ్.
ఆ తర్వాత చూసుకుంటే రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి అసలు కంప్లీట్గా విభేదించున్నారు కదా, బీజేపీ ఏడు శాతానికి పరిమితమైంది ఓట్లు, ఒక్క సీటే వచ్చింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు అదిగో చూసారా మేము లేకపోతే మీ బతికింతే అని చెప్పింది తెలుగుదేశం పార్టీ. అయితే ఆ తర్వాత వెంటనే జరిగిన పంతొమ్మిదిలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు పార్లమెంట్ స్థానాలు గెలుచుకుంది, ఒక ఇరవై శాతానికి దాటి ఓట్ బ్యాంక్ కూడా సాధించింది ఆ టైంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
తద్వారా భారతీయ జనతా పార్టీ తను తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని అప్పుడు నమ్మింది, అది కంటిన్యూ అయింది.
హ్మ్.
ఆ తర్వాత చూస్తే మొన్న ప్రధాన ప్రతిపక్ష స్థానానికి రావాల్సింది లేదా అధికార పక్షానికి రావాల్సింది చివరిలో బండి సంజయ్ని తీసేయడం వల్ల తేడా వచ్చింది.
హ్మ్. అవును.
కానీ ఇప్పుడు ఎనిమిది పార్లమెంట్ స్థానాలు గెలుచుకుని, ఎనిమిది అసెంబ్లీ స్థానాలు గెలుచుకుని, అసెంబ్లీ టైంలోనేమో పద్నాలుగు శాతం ఓట్లు, పార్లమెంట్ టైంలోనేమో ముప్పై శాతం ఓట్లు పుంజుకుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. పుంజుకుంటుంది తెలంగాణలో గూడా. హ్మ్.
ఇప్పుడు ఓ సమస్య ఏమైందంటే తెలుగుదేశంతో పొత్తు అన్నటువంటి విషయాన్ని అంగీకరించట్లేదు బీజేపీ, జనసేనను కూడా అంగీకరించలేదు.
హ్మ్.
పార కార్పొరేషన్ ఎలక్షన్స్లో కానీ మిగతా ఎలక్షన్స్లో అంగీకరించలేదు.
హ్మ్. హ్మ్.
అలాంటిది మొన్న కరెక్ట్గా అధినాయకత్వం చెప్పిందని చిట్ట చివరిలో జనసేనతో పొత్తు పెట్టుకుంది, ఎనిమిది సీట్లు.
హ్మ్.